Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని పాత కొత్తగూడెంలోని వెన్నెల నగర్లో గతంలో ఇచ్చిన ఇండ్ల స్థలాలకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని మున్సిపల్ కార్యాలయం ఎదుట లబ్ధిదారులు ధర్నా నిర్వహించారు.
లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత. ప్రభుత్వం డెబ్బై ఐదు గజాలు ఇచ్చిన వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. అర్హులైన అందరికీ ఐదు లక్షల రూపాయలు. అర్హులందరికీ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. అర్హత ఉన్న వెన్నెల నగర్ లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్ లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత. అర్హులందరికీ ఐదు లక్షల రూపాయలు. అర్హులందరికీ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. అర్హులైన వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు పెట్టాలి. లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డులో, లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డులో, ఎన్ని ఏ వార్డుకి ఎన్ని అలాట్ చేస్తున్నారో నోటీస్ బోర్డులో, ఏ వార్డుకు ఎన్ని కేటాయిస్తున్నారో నోటీస్ బోర్డులో, బహిరంగ ప్రదేశాల్లో పెట్టాలి. బహిరంగ ప్రదేశాల్లో, బహిరంగ ప్రదేశాల్లో, ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఎంపికైన పేర్లన్నీ ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఏ వార్డుకి ఎన్ని ఇస్తున్నారో ఆఫీస్ నోటీస్ బోర్డులో, దొంగసాటుగా కాకుండా ఆఫీస్ నోటీస్ బోర్డులో, ప్రభుత్వం ఏ వార్డుకి ఎన్ని కేటాయిస్తుందో నోటీస్ బోర్డులో, అర్హులైన పేదలందరికీ ఐదు లక్షల రూపాయలు, అర్హులందరికీ ఐదు లక్షల రూపాయలు. కూర్చోండి అమ్మా.